Guys, what's up? My name is StyLeshArjun and welcome back my YouTube channel. ఇంకొక చిన్న కథ చాలా బాగుంటాయి. ఇది కూడా ఒక గాడిద కథనే. అనుకోకుండా ఒక గాడిది దానికి ఉన్న యజమాని అనుకోకుండా ఒక గుట్ట ఎక్కుతారా. గుట్ట ఎక్కేసి ఇప్పుడు దిగాలన్నట్టు. దిగడానికి ఆ గుట్ట మీద చూస్తే యజమాని ఇల్లు గుట్ట పక్కనే ఉంటదిరా. అనుకోకుండా ఏదో కొన్ని సామాన్ తీసుకొని పైకి వెళ్తారు. ఇప్పుడు దిగి రావాలి కిందికి. దిగి రావాలంటే ఏం చేయాలి, ఈయనకు తెలుసు. సో ఈ కొండ చుట్టంతా ఇట్లా తిరిగి తిరిగి వస్తే గానీ ఆ ఇల్లుని చేరుకోలేరు అన్నట్టు. ఈ గాడిద ఏం ఆలోచిస్తుంది, అరే ఏంది ఎంతసేపు ఈ కొండ చుట్టే తిరుగుతుండే, ఆడ మనకి ఇల్లు కనిపిస్తుంది, ఈ నుంచి ఇట్లా షార్ట్ కట్ లో పోతే కాదా, ఎంత మూర్ఖుడు మా యజమాని అని చెప్పేసి మనసులో ఏదో అనుకుంటది. సో అలాగని చెప్పేసి ఈ యజమాని ఏం చేస్తాడు, దీన్ని మనం ఇంటికి సేఫ్ వెళ్ళాలంటే మంచిగా తిరుక్కుంటూ మంచి దారిన వెళ్తే లేట్ అయినా పర్వాలేదు కానీ మన ఇంటికి చేరుకుంటాం. ఇది ముచ్చట అది. కానీ ఈ గాడిద అలా ఆలోచించకుండా ఏం చేస్తుందంటే, ఎందుకు నేను ఈ మాటలు నాకు అవసరం లేదు, నా దారిన నేను పోతాను చెప్పేసి సో అక్కడి నుంచి ఆ కొండ మీద నుంచి ఇంటి దగ్గరికి దుంకపోతుంది అన్నట్టు. దుంకితే ఇంకా బలంగా దుంకపోతే అప్పటికి ట్రై చేస్తాడు, పట్టుకుంటాడు. అలా యజమాని ఎవరైతే ఉంటారో ఇట్లా కాదని చేసి పట్టుకుందామని ట్రై చేసినా కూడా దాని బలం మనం పట్టుకోలేం కాబట్టి ఇంకా చివరికి ఇంకా దాంతో పాటు ఈయన కూడా పడిపోతాడు. కాబట్టి సో ఆలోచించేసి చి నీ కర్మ నువ్వు అనుభవించని చెప్పేసి ఆ తాడును వదిలేస్తారా. ఆ నుంచి వాడు ఏముంది, ఇంకా ఆ కొండ అంచు మీద నుంచి వాడి గాడిద కింద పడి చనిపోతుంది. సో ఈ కథ ఇంతే. సారాంశం ఏంటంటే, ఎప్పుడైనా మన పెద్దలు మనకు ఊరికే చెప్పారా. ఇప్పుడు పెద్దలు అంటే గాడిద యజమాని అన్నట్టు. ఈయన ఎవరు, గాడిదని మంచిగా తీసుకుపోవాలి, ఇట్లా కొండ చుట్టూ తిరిగి తీసుకుపోతేనే ఇంటికి చేరుకుంటాం, అంత బాగుంటది. కానీ వీడేం చేసిండు, మూర్ఖత్వంగా గాడిద ఆలోచించి ఇక్కడి నుంచి పోతామని చెప్పేసి అక్కడి నుంచి దుంకి చనిపోయి ప్రాణాలకే ముప్పు తెచ్చుకుండు అన్నట్టు. కథ అయితే ఇంతే తమ్మి. నేనేమంటంటే పెద్దలు ఊరికే ఏది చెప్పర్రా, నిజంగా పెద్దలు మనకి ఏది ఊరికే చెప్పరు, వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ మనకు చెప్తారు. కాబట్టి విందాం, విని కొంచెం మన శ్రేయోభిలాషి కావచ్చు, మన ఫ్రెండ్స్ కావచ్చు, మన ఎవరైనా మన రిలేటివ్సే కావచ్చు, ఎవరైనా మంచి దారిని చెప్తే సో మంచి దారిని మనం నడుద్దాం. అనవసరంగా అవలగాని లెక్క గాడిద లెక్క ఆలోచించి పానాల మీద తెచ్చుకోవద్దు. సో మనకంటే పెద్దలు చెప్తే హ్యాపీగా ఉందాం. ఈ షార్ట్ అయితే ఇంతే తమ్ముడు. ఇలాంటి షార్ట్స్ చాలా వస్తుంటాయి మన నుంచి. ఒకవేళ మన వీడియో నీ దానికి వస్తే తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసి ఛానల్ చూడండి. ఛానల్ ఇప్పుడే పెట్టాం కాబట్టి సో అందరూ హోప్ you guys మన వీడియోస్ అన్ని చూస్తారు అనుకుంటున్నా. It's me StyLeshArjun. Thank you so much for watching. Let's go. Bye.